పార్లమెంట్ సభ్యులు శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, గౌరవ మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ బి విజయరామరావు రామరాజు ఐఏఎస్ గారు, రాష్ట్ర పాఠశాల విద్యా కార్యదర్శి శ్రీ కోనా శశిధర్ ఐఏఎస్ గారు, రాష్ట్ర సమగ్ర శిక్ష పథక సంచాలకులు శ్రీ బి శ్రీనివాసరావు ఐఏఎస్ గారు, బాపట్ల జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ జె వెంకట మురళి ఐఏఎస్ గారు, పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం సార్. పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయులు శ్రీ వి రాజేశ్రీ గారికి.
గౌరవ పెద్దలందరూ కూడా వేదిక మీదకు విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతంతో మనందరం కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేసుకుందాము. అలాగే మరి ఒక్కసారి అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. ప్రార్థనా గీతాన్ని ఆలపించడానికి A Nagamani tenth class C section, D Chandrapriya ఎనిమిది eighth class D section, B Anusha eighth D section, A Lakshmi Prasanna seventh class D section, P V N Sudha and J Ramadevi గారు. వీరందరూ కూడా బృందగానంతో ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తారు. వారిని రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి అందరూ హాజరైనందుకు కృతజ్ఞతలు. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన మెగా పీటీఎంకి సంబంధించినటువంటి తొలి పలుకులను తమ ప్రారంభ ఉపన్యాసంతో గౌరవ విద్యాశాఖ కార్యదర్శి శ్రీ పోనా శశిధర్ ఐఏఎస్ గారు వారి యొక్క ప్రారంభోపన్యాసాన్ని ఇస్తారు.
ఈనాటి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనానికి బాపట్ల మున్సిపల్ స్కూల్లో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మానవ అభివృద్ధి శాఖ అలాగే I T electronics communications employment skill and training శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీ నరేంద్ర వర్మ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ప్రధానోపాధ్యాయులకు, ఎస్ఎంసి చైర్మన్కు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు నమస్కారాలు. చిన్నపిల్లలకు శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక శుభదినం. రాష్ట్ర విద్యా చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక కొత్త అధ్యయనం. ఈరోజు ఒకేసారి రాష్ట్రంలో నలుమూలల దాదాపు నలభై ఐదు వేల పాఠశాలల్లో ఇటువంటి ఆత్మీయ సమ్మేళనాలు మనము ఏర్పాటు చేసుకుంటున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. సుమారుగా ఒక కోటి ఇరవై లక్షల మంది అంటే పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అలాగే పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి సమాజంలో ఉండే పెద్దలు అందరూ ఒకే చోట మీద రావటం అనేది ఒక గొప్ప విశేషం. చిన్న రాష్ట్రాలు, ఢిల్లీ వంటి చిన్న రాష్ట్రాల్లో కొంత ప్రయత్నం జరిగినప్పటికీ పెద్ద రాష్ట్రాల్లో మొదటిసారిగా మనం ఇటువంటి కార్యక్రమం చేసుకుంటున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మరి మన ముఖ్యమంత్రి వర్యులు అపార అనుభవంతో ఈ విద్యారంగం మీద మంచి అవగాహన కలిగి ఇదివరకు అనేక మంచి కార్యక్రమాలు ప్రవేశపెట్టినట్టు మనకి తెలుసు. వారి ఆలోచనలు పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలకి కుల మతాలకి తారతమ్యాలు లేకుండా నాణ్యమైన విద్య అందించాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. వారి ఆకాంక్ష ఏంటంటే మన పిల్లలు ప్రపంచ స్థాయిలో రాణించాలని. మరి ఈరోజు వారి అమూల్యమైన సమయాన్ని వెచ్చించి చిన్నపిల్లలతో మాట్లాడి తెలుసుకొని చక్కటి సూచనలు ఇచ్చినందుకు సభాముఖంగా ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత మంచి కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలో చదువుల్ని బలోపేతం చేయాలంటే ప్రభుత్వం ఒక్కటే ఆలోచిస్తే సరిపోదు, ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు అవ్వాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు, సమాజంలో ఉండే పెద్దలు అందరూ భాగస్వాములు అవ్వాలని ఒక గట్టి నమ్మకంతో ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మా మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతటి చక్కటి అవకాశం మనందరికీ దొరికింది.
చదువులు ఎలా బలోపేతం చేసుకోవాలో ఆలోచన చేసుకునే ఒక మంచి అవకాశం ఇది. మరి ప్రభుత్వ పాఠశాలలో చాలా సవాళ్ళు ఉన్నాయని వారు గుర్తించడం జరిగింది. ఎన్ని సవాళ్ళున్నా ఈరోజు మనం ఒక మంచి విత్తనం నాటితే రేపు మంచి ఫలితాలను సాధించవచ్చని వారి ఆలోచన. కాబట్టే వారి ఉన్నతమైన ఆలోచనల మేరకు ఒక ప్రణాళికాబద్ధంగా మేము ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు సాగుతున్నాం. మరి ఈ ప్రయత్నంలో మీరందరూ కలిసి, మనం అందరం కలిసి ముందడుగు వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి ఈరోజు కార్యక్రమం చూస్తే ఇటు ఇచ్చాపురం నుంచి, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి సత్యసాయి జిల్లా అగలి మడకశిర వరకు ప్రతి స్కూల్లో ఒక పండుగ.